I request the Minister for Finance to move.
Sir, ఈరోజు చాలా బిల్స్ పెట్టారు, అలాగే రీఅప్రోప్రియేషన్ పెట్టారు. మనం మన డిస్కషన్లో ఏంటంటే మీరు మన మీరు బిల్స్లో ఉన్న ట్రాన్స్ఫర్స్ బిల్ పెట్టండి, అభ్యంతరం లేదు. ప్రైవేటు యూనివర్సిటీ బిల్ పెట్టండి, అభ్యంతరం లేదు. చాలా ఇంపార్టెంట్ అయినా ఏదైతే రీఅప్రోప్రియేషన్ బిల్ ఉందో అది రేపు పెడతానని చెప్పేసి ఇందాక ఉదయం మాట్లాడినప్పుడు కూడా సభ్యులు చెప్పారు. మెయిన్ ఎజెండా కూడా లేదు. సప్లిమెంటరీ ఎజెండా ఇచ్చి ఆ బిల్లు మీద వచ్చి మీరు మాట్లాడండి, మేము పాస్ చేసుకోవాలని కంటి చేస్తే మాత్రం I'm sorry అధ్యక్ష.
ఇక్కడ ఇక్కడ వన్ మినిట్ వన్ మినిట్
పెడితే రేపు పెడితే రేపు సభ ఉంది కాబట్టి రేపు సభలో దాన్ని పెట్టండి, మిగతావన్నీ ఇవాళ పెట్టండి.
ఎల్ఓపి గారు ఎల్ఓపి గారు ఒక విషయం. ఇప్పుడు అప్రోప్రియేషన్ బిల్లు ఇది మనీ బిల్లు కాబట్టి ఇక్కడ దాని మీద చర్చ అనేది ఉండదు. ఇక్కడ వినండి వినండి ఎప్పుడు కూడా గతంలో కూడా ఎప్పుడు ఇక్కడ చర్చ అనేది లేదు. ఓన్లీ ఆయన మూవ్ చేస్తారు, సభ ఆమోదిస్తుంది తప్ప దీని మీద చర్చ ఉండదండి, చర్చ లేదు,
దాని మీద చర్చ వచ్చి వారు చెప్తారు. అవసరం చర్చ అంటే ఎక్కువ ఉండదు. దాని మీద క్లారిఫికేషన్ ఉంటే క్లారిఫికేషన్ కూడా మేము అడుగుతాము, క్లారిఫికేషన్ అడుగుతాము.
క్లారిఫికేషన్ ఉంటుంది.
అది కాదు సార్, అది రేపు అనేది చెప్పుకున్నాము. దయచేసి రేపు అప్రోప్రియేషన్ బిల్ వచ్చి రేపు మన ఎజెండా ప్రకారం కూడా రేపనే పెట్టి చెప్పారు, రేపనే చెప్పారు కాబట్టి రేపు పెట్టండి, ఇవాళ మాత్రం మిగతా బిల్లులు పెట్టండి అనేది మా మా తాలూకు సబ్మిషన్.
అలా కాదు,
లేదంటే మా నిర్ణయాన్ని తమకు తెలియజేస్తాం.
చైర్మన్ సార్, చైర్మన్ సార్, ఇవాళ ఉదయాన్నే ప్రశ్నోత్తరాల సమయంలో కూడా చేశారు. బిజినెస్ అడ్వైజరీ కమిటీ అనేది ఒకటి ఉంది. దాని నిర్ణయానికి సానుకూలంగా సభ మూడుని బట్టి తమరు నిర్ణయం తీసుకుంటారు. కానీ ప్రతిపక్షంలో కూర్చుని సభని డిక్టేట్ చేయాలనేటువంటి ధోరణిలో ఇప్పుడు కాదు రేపు, రేపు కాదు ఎల్లుండి, బాగా కుదిరినప్పుడే ఈ వైఖరి సరైంది కాదు అధ్యక్ష. వాళ్ళదంతా కూడా ప్రీ డిటర్మిన్డ్ అధ్యక్ష. ఆల్రెడీ పేపర్లు బయటికి పంపించారు అధ్యక్ష. దీంట్లో కూర్చోవడానికి వాళ్ళకి ఇంట్రెస్ట్ గా లేదు, బయటికి వెళ్ళాలి, వాకౌట్కి ఒక రీజన్ కావాలి ఏదో అధ్యక్ష. మీరు బడ్జెట్ ఎట్లా పెడతారు అధ్యక్ష? ఆ హౌస్ పాస్ చేసిన తర్వాత ఆ హౌస్ లోది ఇక్కడికి ట్రాన్స్మిట్ అయిన తర్వాత తమరు ఇప్పుడు చెప్పిన తర్వాతనే సప్లిమెంటరీ అజెండా వస్తుంది. అజెండాలో లేదు అని గౌరవ ఇంత సీనియర్ మెంబర్ అడిగితే ఎట్లా చెప్తాం అధ్యక్ష?
ప్లీజ్ ప్లీజ్
ఇప్పుడు వచ్చింది, తమరు చెప్పారు supplementary budget agenda is to be deemed to been placed అని చెప్పి. ఎట్లా వస్తుంది సార్? రాదు. ఆ హౌస్ నుంచి ఈ హౌస్ బిల్లు ట్రాన్స్మిట్ అవ్వకుండా అజెండాలో రాదు. ఇప్పుడు ట్రాన్స్మిట్ అయిన తర్వాతనే సప్లిమెంటరీ అప్రూవ్ అవుతుంది. చైర్మన్ చాలా స్పష్టంగా చెప్పారు సప్లిమెంటరీలో is to be deemed to have been placed on the table అని చెప్పి. దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఒకటే, ఇది ప్రభుత్వానికి అత్యంత కీలకమైనటువంటి బిల్లు, దీంట్లో జాప్యానికి కుదరదు అధ్యక్ష. ఇది ఈ సభకి అత్యంత ప్రాముఖ్యమైనటువంటిది గవర్నమెంట్ బిజినెస్. ఆ గవర్నమెంట్ బిజినెస్ లో మోస్ట్ ఇంపార్టెంట్ మనీ బిల్లు, ఆ మనీ బిల్లులో మోస్ట్ ఇంపార్టెంట్ అప్రాప్రియేషన్ బిల్లు. దాని మీద కూడా ఇంకా మాకు కుదరదు, మేమేదో చేయాలనేటువంటి వైఖరి సరైంది కాదు. మళ్ళీ తమరి ద్వారా వాళ్ళు ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి this cannot be postponed. ఇది ఇప్పుడే ఈ నిమిషంలోనే తమరు టేకప్ చేస్తామని చెప్పినట్టుగానే టేకప్ చేయండి. వారిష్టం, వారి ఫ్యూచర్ కోర్స్ ఆఫ్ యాక్షన్ వారు డిసైడ్ చేస్తారు.
Please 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 one minute one minute Yanamala Ramakrishna గారు మాట, రామకృష్ణ గారు మాట.
అధ్యక్ష, అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు.
నిన్నే ఇద్దాం అనుకున్నాం, నిన్న మీరు లేరు.
నిన్న నాకు ఆరోగ్యం బాగా రాలేదు అధ్యక్ష. రెండు ఇష్యూస్ అధ్యక్ష. అప్రాప్రియేషన్ బిల్లు ఎప్పుడు అసెంబ్లీలో పాస్ అయినప్పుడు కూడా ఇమీడియట్గా ఇక్కడ ట్రాన్స్మిట్ చేస్తారు. చేసిన వెంటనే ఇక్కడ మనం పాస్ చేయడం, అవసరమైతే డిస్కషన్ కూడా జరుగుతుంది అధ్యక్ష. అంటే లాస్ట్ కొన్ని రోజుల్లో అయితే, కొన్ని సంవత్సరాలు అంటే డిస్కషన్ జరగలేదు, కానీ జనరల్గా ఎప్పుడు కూడా కావాలనుకుంటే మెంబర్స్ డిస్కషన్ కూడా జరుగుతుంది. యూజువల్గా ఏంటంటే అక్కడ అసెంబ్లీలో పాస్ అయింది కాబట్టి ఆటోమేటిక్గా ఇక్కడ కూడా మనం పాస్ చేసి పంపిస్తాం. రీసెంట్గా మీరు చూసారు కాంగ్రెస్, యుఎస్ కాంగ్రెస్లో షట్ డౌన్ అవుతుంది అనుకుంటే ఆఖరికి వాళ్ళ లాబియింగ్లో కాంప్రమైజ్ అయ్యి మొత్తం బిల్ పాస్ చేశారు. అంటే ఈ యొక్క బడ్జెట్కి సంబంధించింది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ అధ్యక్ష. ఏం చేద్దంటే ఇది ఇది పాస్ అయితే తప్ప మనకి జీతాలు కూడా రావు, అదేవిధంగా పేమెంట్లు కూడా ఏమో ఎవరికి జీతాలు వాళ్ళు. అంచేత ఇది లాస్ట్ డే కాకపోయినప్పటికీ కూడా ఈ రోజున పాస్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ప్రొసీజర్, అక్కడ పాస్ అవగానే ఇక్కడికి వస్తుంది, ఇక్కడ ప్రొసీజరు. దీనికి అడిషనల్ ఎజెండా ఏముండదు అధ్యక్ష. అక్కడి నుంచి వచ్చిన తర్వాత చైరు రీ చదువుతారు, ఇలా నాకు వచ్చింది మెసేజ్ అని చదువుతారు, మీరు హౌస్లో పెడతారు, దాని మీద మంత్రి గారు ఇంట్రడ్యూస్ చేస్తారు, తర్వాత కన్సిడరేషన్ పెడతారు, తర్వాత బిల్లు పాస్ పాస్ చేసుకుంటాం అధ్యక్ష. రెండో ఇష్యూ వచ్చేటప్పటికి పోస్ట్ పోన్ చేయమని ఎప్పుడు అడగలేదు చరిత్రలో అధ్యక్ష. పోస్ట్ పోన్ చేయమని అడగలేదు. Bill appropriation bill is a priority bill for the government and for the members also. అంటే దీన్ని పోస్ట్ పోన్ చేయడం అంటూ ఉండదు. ఎప్పుడు గవర్నమెంట్ పెట్టినప్పుడు కూడా అప్పుడు మనం సపోర్ట్ చేయడం, పాస్ చేయడం అనేటువంటి మెంబర్స్ యొక్క ధర్మం అధ్యక్ష.
ప్లీజ్ ఎల్ఓపి గారు.
రామకృష్ణ గారు సీనియర్ మెంబరు, వారికి చాలా క్షుణ్ణంగా తెలుసుకోవచ్చు కూడా అధ్యక్ష. వారు కూడా చెప్పారు, మేము అవసరమైతే డిస్కస్ చేయాలి, చేయవలసిన అవసరం వస్తుంది అనే విషయాన్ని కూడా వారు మాట్లాడమని చెప్పారు. ఆ చెప్పినప్పుడు నేను పోస్ట్ పోన్ అడగలేదు అధ్యక్ష. డిస్కస్ చేసుకోవడానికి సమయం వచ్చి ఇవ్వాలి. ఓ రోజు సాయంత్రం కానీ అక్కడైతే మర్నాడు ఉదయం దీన్ని డిస్కస్ చేసిన నేపథ్యాలు చాలా సందర్భాలు ఉన్నాయి అధ్యక్ష. ఒకసారి చాలా సందర్భాలు ఉన్నాయి అధ్యక్ష. కానీ ఈ రకంగా ఈ రకంగా తీసుకొచ్చి టికెట్ గ్రాంట్గా కౌన్సిల్ తీసుకుంటాం అనేది అనే ఆ సాంప్రదాయం మంచిది కాదనేది నా తాలూకా అభిప్రాయంగా మీకు తెలియజేస్తాను అధ్యక్ష. టికెట్ గ్రాంట్ అనేది సాంప్రదాయం కాదు. వారు అన్నారు ఎమర్జెన్సీ, ఎస్ I admit. ఎప్పుడు జీతాలు భత్యాలు ఎప్పుడు ముప్పై తారీఖు దాటిన తర్వాత ఇరవై ఇరవై ఇది ఈరోజు ఇంకా పంతొమ్మిది పంతొమ్మిది ఈరోజు, రేపు ఇరవై, రేపు సభ లేకపోతే ఈరోజు అర్ధరాత్రి అయినా సరే ఇది చేయాలి. హండ్రెడ్ పర్సెంట్ అగ్రి. సభ కానీ రేపు లేకపోతే హండ్రెడ్ పర్సెంట్ ఇవాళ అర్ధరాత్రి అయినా సరే, రెండైనా మూడైనా ఐదైనా సరే ఈ సభ ఇది చేయాలి. రేపు ఉంది, మీరు ఇగో మీరు ఇచ్చిన ఎజెండా ఇగో మీ ఎజెండాలోనూ మార్నింగ్ ఇచ్చే ఎజెండాలో లేదు. ఎందుకు లేదంటే కారణం అంటే ఇంకా స్పీకర్ గారు పంపలేదు టెక్నికల్గా. Okay, we admit, we honour. అందులో అందులో ఏమీ డిఫరెన్స్ లేదు, మాకు అభిప్రాయం కూడా లేదు. పంపారు, ఎప్పుడు పంపారు పంపారు, ఇప్పుడు రెండు అయింది, పెట్టండి రేపు ఉదయం. అంతేగాని మేమేమి పోస్ట్ పోన్ చేయమని మేము డిమాండ్ చేసి డిమాండ్ చేసి మేము తోడు చేయట్లేదే లేదు. టేకిడ్ గ్రాండ్గా చేసుకుంటామంటే చేసుకోండి మీరు, మేము బయటకు పోతాం, చేసుకోండి. ఎవరు వద్దన్నారు? ఎవరు మీకు అక్కర్లేదు కదా. మీకు మీకు సభలో మీకు సభలో మీకు మీకు సభలో మీకు సభలో అధ్యక్ష సభని సభలో ఏ ఉద్యోగుల జీతం ఎందుకు ఇవ్వలేరమ్మా?
ప్లీజ్ ప్లీజ్ కూర్చోమ్మా.
ఉద్యోగుల జీతం ఎందుకు ఇవ్వలేరు? ఎందుకు చేత కాకపోతే ఇవ్వలేరు? ముప్పై తారీఖు మా ఉద్యోగ ఉద్యోగ రేపిస్తా ఉద్యోగం జీతం రేపిస్తారా అధ్యక్ష? ఉద్యోగం జీతం రేపిస్తారా? ఈ నెలకి ఏప్రిల్ మీద ఉందా లేదా?
అది కారణం కాదులేండి, అది కారణం కాదు సార్.
ఏంటది కారణం? ఏంటది? రామకృష్ణ గారు పెద్ద ఆయన చెప్పారు, దాన్ని దాన్ని నేను చెప్పాను తప్ప ఇంకా ఇంకేం చెప్పాను?
ప్లీజ్ మాట్లాడండి.
రామకృష్ణ గారు మాట్లాడు మాట్లాడండి మాట్లాడిన తర్వాత మాట్లాడు.
అధ్యక్ష, అప్రాప్రియేషన్ బిల్లుకి ఎప్పుడు కూడా government will be very careful about introduction అధ్యక్ష. ఎంచేతంటే యూజువల్గా సభ్యులు చెప్పినప్పుడే థర్టీ ఫస్ట్ పాస్ అవ్వాలి అధ్యక్ష. కానీ వన్ డే ఆప్షన్ పెడతారు ఇప్పుడు కూడా గవర్నమెంట్ థర్టీ ఎయిత్ పాస్ చేసుకుంటారు. ఎంచేతంటే థర్టీ ఫస్ట్ ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు, because మనకి ఐడియా ఉండదు కాబట్టి. అంచేత ఒక ఒక రోజు ముందే పాస్ చేస్తారు. అంచేత ఇప్పుడు అసెంబ్లీ కానీ కౌన్సిల్ కానీ ఎప్పుడు ఎండ్ అవుతుందో కూడా తెలియడం లేదు. బహుశా మేము ఉన్న ప్రకారంగా రేపు ఎండ్ అవుతుంది అంటున్నారు. అంచేతంటే వన్ డే ముందు పాస్ చేయవలసిన అవసరం ఉంటుంది అధ్యక్ష. అంచేత ఎప్పుడు హిస్టరీ చూస్తే వన్ డే ముందే అప్రాప్రియేషన్ బిల్ పాస్ చేస్తారు. రెండోది వచ్చేటప్పుడు పెద్దలు చెప్తున్నారు అధ్యక్ష, ఎల్ఓపి నేను వాయిదా వేయమన్నాను అంటే వేళతో రేపు తీసుకోమంటే వాయిదా కదా అధ్యక్ష. అది వేళతో రేపు తీసుకోండి అంటే వాయిదా వేయమన్నట్టుగా. అంచేత రేపు లాస్ట్ డే అయితే ఈ రోజు కంపల్సరీగా అప్రాప్రియేషన్ బిల్ పాస్ అవ్వాలి అధ్యక్ష. అదర్వైజ్ ఏంటంటే మనకి పేమెంట్లు అయ్యి చాలా ప్రాబ్లం వస్తుంది. అంచేత గౌరవ చైర్మన్ గారికి రిక్వెస్ట్ చేసేది బిల్లు తీసుకుంటేనే బాగుంటుంది అధ్యక్ష.
Okay okay.
మన రామకృష్ణ గారు చెప్పినట్టు ఫస్ట్ మనం బిఎస్సి తాలూకా ఎజెండా తీయండి సార్. నైన్టీన్త్ పెట్టుకుని two
Two days reserve reserved
sir dictate ఏంటి జరిగింది చెప్తే డిక్టేటా?
పంతొమ్మిది ఇరవై రిజర్వ్డ్ అండి.
మేము సబ్మిషన్, మా సబ్మిషన్ మేము not dictating any one, dictating not any one చైర్నే కాదు, ఈవెన్ మెంబర్ని కూడా, మిమ్మల్ని కూడా ఎవరిని డిక్టేట్ చేసే అధికారం నాకు లేదు.
Okay okay.
My submission మనం మనం ఏదైతే బిఎస్సి మీటింగ్లో చెప్పుకున్నప్పుడు నైన్టీన్త్ వరకు పెట్టుకొని టూ డేస్ వచ్చి మనం క్వశ్చన్ పెట్టుకున్నాం అధ్యక్ష. ఇరవై ఇరవై ఒకటి పెట్టుకున్నాం. సరే, గవర్నమెంట్ వచ్చి ఇరవై తొమ్మిది క్లోజ్ చేద్దాం, సమాప్తం చేద్దామంటే it's fine, మనకు అభ్యంతరం మాకు అభ్యంతరం లే. ఇరవై ఒకటి పెట్టుకున్నామని ఇరవై ఒకటి అంటే రామకృష్ణ గారు చెప్పారు కాబట్టి చెప్తాను, ఆ రోజుకి రెండు రోజులు పెట్టుకున్నారు. కాబట్టి దయచేసి ఇప్పుడుకిప్పుడు ఇది ఇచ్చి మా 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 దాని మీద చూడడానికి చేయడానికి అవసరం అవకాశం కావాలి. కాబట్టి
సార్ ఒకటి L O P గారు, one minute one minute one minute nineteenth appropriation bill బిఎస్సిలో ఉందండి, ఉంది.
Sir, chairman sir, chairman sir, no no
నిన్న కేశవ్ గారు వచ్చి నిన్న చెప్పారు, ఇవాళ ఉదయం కూడా చెప్పారు, అక్కడ అవుతుంది అప్రోప్రియేట్ నాకు టైం కావాలి కాబట్టి నేను క్వశ్చన్లు చెప్పలేను, రేపు ఇక్కడ చెప్పాలి కాబట్టి రేపు వచ్చి నేను చెప్తానని చెప్పి మార్నింగే కేశవ్ గారు చెప్పారు.
హలో ఫైనాన్స్ మినిస్టర్ గారు, కాదు కాదు
మార్నింగే చెప్పారు అప్రోప్రియేషన్ బిల్లు రేపు రెండు కలిపి చెప్తానని చెప్పి మార్నింగ్ ఆయన ఆయన ఆయనే చెప్పారు, మేము అడగలేదు కదా.
సార్ ఒకటి ఎల్ఓపి గారు, ఫైనాన్స్ మినిస్టర్ గారు అనఫిషియల్గా ఏం చెప్పినా on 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 record on record appropriation bill ఉంది. ఓకే, అప్రాప్రియేషన్ బిల్లు ఉంది.
There is no controversy, మాకేం కాంట్రవర్సీ లేదు.
okay
కానీ సభను సభ తాలూకా ఔన్నత్యాన్ని గౌరవాన్ని టేక్ it గ్రాంట్గా తీసుకుంటున్నారు, అది మంచి సాంప్రదాయం కాదనేది మీ మీ ద్వారా సభకు చెప్తున్నాం. సీనియర్ మరి రామకృష్ణ గారు ఉన్నారు, రామకృష్ణ ఎన్నో సందర్భాల్లో ఇదే విషయాన్ని నాకు కూడా ఆయన అటు కూర్చున్నప్పుడు ఇటు కూర్చున్నప్పుడు చెప్పారు. కాబట్టి దాన్ని మళ్ళీ వారికి నేను జ్ఞాపకం చేస్తున్నాను తప్ప ఇంకో ఉద్దేశం కాదు.
ఓకే ప్లీజ్ please
మనం మనం ఉన్నప్పుడు గౌరవంతో ఓ సిస్టంలో ఉండడం అంతేగాని ఏది పెట్టినా అవుతుంది అధ్యక్ష.
బిల్ తీసుకుంటున్నాం బిల్ తీసుకుంటున్నాం అండి. I request the Minister for Finance to move the motion for taking into consideration of the Andhra Pradesh Appropriation Bill twenty twenty-five.
thank you sir. Honourable chairman sir, I request you to permit me to move that the Andhra Pradesh Appropriation Bill twenty twenty-five be taken into consideration.
Motion moved.
Next passing కూడా చెప్పమంటారు.
Bill
Bill for consideration move చేశారు.
discuss. ఎవరైనా క్లారిఫికేషన్ కానీ
నేనేం చెప్పలేదు
మీరు మా మీరు సార్
సార్. దయచేసి దయచేసి నేను చెప్పింది ఏంటంటే సమయం కావాలి అని అంటే ఈ సమావేశాల పేరే బడ్జెట్ సమావేశాలు. మొదటి రోజు నుంచి ఈ రోజు దాకా మనకు బడ్జెట్ మీదనే చర్చ ఉంటుంది. బడ్జెట్ పెట్టిన మొదటి రోజు చదువుకోవడానికి ఒక రోజు గ్యాప్ ఇస్తారు. ఇరవై రోజుల తర్వాత కూడా ఈ రోజు అప్రాప్రియేషన్ బిల్లు ఉంటుందని తెలుసు.
గత మూడు సంవత్సరాలు తీసుకున్నాను కానీ
ఆ బిల్లులో కొత్తగా నేను మీకు ఇక్కడ పెట్టేది ఏమీ లేదు. మీరు తమరు ఈ ఇరవై రోజుల్లో చర్చకు రాని అంశాల్ని మాత్రమే అప్రాప్రియేషన్ బిల్లో ప్రస్తావించాలి, రిపిటేషన్ ఉండకూడదు, రిపిటేటివ్నెస్ ఉండకూడదు అనేటువంటి చాలా స్పష్టంగా రూల్స్ లో ఉన్నప్పుడు మాకు సమయం కావాలి అనేటువంటిది సరైంది కాదనుకున్నా అనేటువంటి చెప్పాను. మీరు మాట్లాడాలనుకుంటే మాట్లాడచ్చు, దాంట్లో నాకేం అభ్యంతరం లేదు.
ఏం చెప్తుంది దానికి? ఆ రోజు పెట్టిన బడ్జెట్లో పెట్టిన దాంట్లో ఏమైనా చేర్పులు మార్పులు యాడ్లు డిలేషన్స్ ఏమైనా ఉంటే అవి పెట్టి మళ్ళీ సభ ఆమోదం కోసం తీసుకొస్తాం. సో అంతే కదా, సింపుల్. అంతకంటే నేనేం అనట్లేదా? అలాంటివి ఏమైనా ఉన్నప్పుడు అవి ఏంటివి, ఎందుకు మార్పు చేశారు, ఎందుకు వచ్చి ఎందుకు వచ్చి యాడ్ చేశారు, ఏవి ఏంటి, ఏ పొద్దులు ఏం మార్చారని చూసుకోవాల్సిన చూసుకోవాల్సిన బాధ్యత మనకు కూడా ఉంది కదా అధ్యక్ష.
పట్టుకొచ్చి ఇప్పుడు ఇస్తే కుదరదు అలాగా తీసుకోక.
బడ్జెట్ లో ప్రవేశపెట్టింది ఎటువంటి మార్పులు కూడా లేవు. సాంప్రదాయం ప్రకారం యాజ్ it is గా పాస్ అవుతాం.
ఇప్పుడు మళ్ళీ బిల్లు మీద ఇక్కడ డిస్కషన్ లేదు కదా. దయచేసి అర్థం చేసుకోండి. గత కొన్ని సంవత్సరాలుగా ఎప్పుడు కూడా ఈ మనీ బిల్స్ మీద లేకపోతే ఈ అప్రోప్రియేషన్ బిల్ మీద ఇక్కడ డిస్కషన్ జరగలేదు. దయచేసి మాట్లాడతాను, క్లారిఫికేషన్ కావాలంటే అడగండి, ఇబ్బంది. The question is that the Andhra Pradesh Appropriation Bill twenty twenty-five be taken into consideration. Those who are for the motion, please say aye. Those who are against, please say no. I say it, I say it. The motion is carried and the bill is considered. I shall now, now put the clause to vote. There are no amendments to clause two and three, schedule clause one, enacting formula and long title, and they are before the House. The question is, those who are for the clause two and clause three, schedule clause one, enacting formula and long title, please say aye. Those who are against, please say no. I say it, I say it.
చేశాను అధ్యక్ష, మాట్లాడటానికి అవకాశం అండి.
నేను అడిగానండి, రెండుసార్లు అడిగాను నేను. నేను రెండుసార్లు అడిగాను.
అపో అపోజిషన్ మాట్లాడకపోతే మేము మాట్లాడకూడదండి.
మా మాట్లాడమనే చెప్పాను మిమ్మల్ని.
అదే మాట్లాడతామండి అయ్యా అధ్యక్ష.
ఎవరినైనా అడిగాను,
త్రీ స్టేజెస్లో మాట్లాడవచ్చు అధ్యక్ష. బిల్లు ఇంట్రడక్షన్ స్టేజ్లో కూడా మాట్లాడతాం, కన్సిడరేషన్ స్టేజ్లో మాట్లాడతాం, పాసింగ్ స్టేజ్లో కూడా మాట్లాడతాం అధ్యక్ష.
మాట్లాడొచ్చు, అది కాదు.
మీరు పాస్ పాసింగ్
అంటే మనీ బిల్ అంటే కౌన్సిల్లో మనీ బిల్కి డిస్కషన్ లేదనేది.
మీరు మీరు పాసింగ్ స్టేజ్కి వచ్చేసారు అంతే. మా
ఇంకో బిల్లు ఉందండి, ఇంకో బిల్లు అందులో మాట్లాడండి.
ఇంకో బిల్లు ఏంటి?
ఇందులో రెండు అప్రోప్రియేషన్ అప్రోప్రియేషన్ బిల్స్ రెండు ఉన్నాయి.
సప్లిమెంటరీ బిల్లు, అప్రోప్రియేషన్ బిల్లు రెండు ఒకటే అధ్యక్ష. సప్లిమెంటరీ గ్రాంట్స్ అంటే ఈ సంవత్సరంలో ఎక్స్ట్రాస్ ఏం ఖర్చు పెట్టారో అవి పెడతారు అధ్యక్ష.
ఇది ఒకటి సప్లిమెంటరీ
అప్రోప్రియేషన్ బిల్లు అంటే to be expended amount.
Supplementary bill.
Supplementary already expenditure over అధ్యక్ష. అదేదో ఇన్ఫర్మేషన్ చేసి తీసుకుంటారు, ఓటు తీసుకుంటారు అంతే తప్ప అది దానికి మాట్లాడేది ఏముండదు అధ్యక్ష. కానీ అప్రోప్రియేషన్ బిల్లు మీద ఏం చేత ఇందాక ఎల్ఓపి గారు చెప్తున్నారు, అక్కడ అసెంబ్లీలో డిమాండ్స్ అన్నీ కూడా ఓటింగ్కి వెళ్ళాయి అధ్యక్ష. డిమాండ్స్ అక్కడ ఏదైనా చేంజ్ ఉంటే అక్కడే చేంజ్ ఉంటుంది అధ్యక్ష. డిమాండ్స్ ఈ కౌన్సిల్కి రావు. అంచేత అక్కడ ఏమి యాజ్ it ఈస్గా పాస్ చేస్తారు. పాస్ చేసినప్పుడు ఇక్కడ మనకి డిమాండ్స్ రావు కూడా ఓన్లీ అప్రోప్రియేషన్ బిల్లో అన్ని డిమాండ్స్ వస్తాయి అధ్యక్ష. దాంట్లో ఏ డిపార్ట్మెంట్కి ఏం డిపార్ట్మెంట్కి ఇచ్చారు, ఆ డిపార్ట్మెంట్కి ఇచ్చింది మనం ఎండోర్స్ చేస్తాం అంతే తప్ప మనం చేసేది చేసేది కూడా పెద్ద
ఇప్పుడు మనం డిస్కస్ చేసినా కూడా దాంట్లో చేర్పులు మార్పు మనం చేయలేం కదండి, చేయలేం, మనకు ఆ అధికారం లేదు.
చేయలేమండి, చేయలేము. కౌలన్ సెక్టర్ కౌలన్ సెక్టర్లో కానీ రూల్స్లో క్లియర్గా ఉంది, అప్రోప్రియేషన్ బిల్ని ఎవరు నెగిటివ్ చేయడానికి వీలు లేదు అనేటువంటి.
అవును అవును
అంచేత నెగిటివ్ ఎవరు చేయడం లేదు అధ్యక్ష. కనీసం అభిప్రాయాలను తెలుసుకోవాలి. బహుశా ఎల్ఓపి గారు అంత మాట్లాడినప్పుడు రెండు నిమిషాలు మాట్లాడితే దాని మీద నేను మాట్లాడతాను అధ్యక్ష.
మాట్లాడు.
నేను నేను మొదటైతే ఆ విషయాన్ని నేను ఎత్తాను.
కాదు, నేను సభలో క్లియర్గా అడిగాను, ఎవరన్నా క్లారిఫికేషన్ అడుగుతారా అని.
ఎత్తే ఎత్తే ఫైనాన్స్ మినిస్టర్ గారు ఏం చెప్పారు?
మీరు మాట్లాడలేదు, మీరు మాట్లాడుకోకుండా పాసింగ్ స్టేజ్కి వచ్చినప్పుడు మీరు మాట్లాడుతూ ఉంటే సరే, ఎనీహా మాట్లాడండి, ఇబ్బంది లేదు.
నేను దానికి కట్టుబడి ఉన్నాను. మళ్ళీ ఇప్పుడు వాళ్ళ మెంబరే మళ్ళీ నన్ను మాట్లాడమంటే ఎలాగా? చెప్పండి ఫైనాన్స్ మినిస్టర్ గారు. నేను ముందే నేను మరి అదే అధ్యక్ష, అంటే టేక్ it అంటే ఒక సాంప్రదాయము ఒక ఒక సిస్టము లేకుండా మనం మనం చెప్పాలనుకుని అంటే అది కరెక్ట్ కాదు అధ్యక్ష. అందుకే నేను వచ్చి సమయం అడిగింది, నేను సమయం అడిగింది అందుకే. కాదన్నారు, ఓకే గో హెడ్. ఎందుకంటే దీని మీద ఎస్ నో ఉండకూడదు, దీంట్లో ఓటింగ్ జరగకూడదు. ఇది వన్స్ అయిపోయిన తర్వాత రామకృష్ణ గారు చెప్పిన దానికి నూటికి నూరు శాతం నేను అంగీకరిస్తున్నాను. దా అది చట్టం, అది దాని ప్రకారం జరగాలి. దాని మీద మళ్ళీ కాంట్రవర్సీ ఎందుకు? మళ్ళీ ఇప్పుడు ఎందుకు వారి వారికి చెప్పమ్మా, అప్పుడు నువ్వు పక్కన ఆయనకి మీరు ఎందుకు మాట్లాడుతున్నారని మాట్లాడితే మా మా మేడం ఇస్తారు కదా, చెప్పండి ఇప్పుడు.
నేను ఫైవ్ మినిట్స్ మాట్లాడతాను అధ్యక్ష. ఎంచేతంటే ఇప్పుడు ఈ బడ్జెట్ చాలా క్రూషియల్ బడ్జెట్ అధ్యక్ష. సరే, నిన్న ఈ బడ్జెట్ గురించి
సార్, ఒక నిబంధన ఒక నిబంధన ఒక పద్ధతి టేక్ it గ్రాంట్గా సభను తీసుకుంటున్నప్పుడు మీరు ప్రొసీడింగ్స్ చదువుతుండగా కూడా మధ్యలో మళ్ళీ మెంబర్లు లేచి మాట్లాడుతున్నప్పుడు, గౌరవ మాట్లాడుతున్నప్పుడు, దాన్ని వచ్చి అధికారంలో ఉన్న నాయకులు కానప్పుడు నేను ఇంత రెస్పాన్సిబుల్గా మా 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 పట్ల చూస్తూ దానికి నిరసనగా మేము వచ్చి బయటకు వెళ్తాం అధ్యక్ష. మీరు మీరు మాట్లాడుకోండి, ఏం చేస్తారో చేసుకోండి, ఏం పడతారో పడండి అధ్యక్ష, మాకు సంబంధం లేదు. దయచేసి మాకు సభ పట్ల గౌరవం ఉంది, ప్రభుత్వం పట్ల గౌరవం ఉంది, సభ పట్ల గౌరవం ఉంది, ప్రభుత్వం నడవాలని కోరుకుంటున్నాము, మంచి కార్యక్రమాలు జరగాలని కోరుకుంటున్నాము, పేద ప్రజలకు మంచి జరగాలని కోరుకుంటున్నాము. అందుకే విషయాల గురించి చెప్తున్నాము. మీరే రెండు మాటలు మాట్లాడి ప్రొసీడింగ్ చూడండి అధ్యక్ష. ఆ ప్రొసీడింగ్ ప్రకారం డివైడ్ మన డిస్కషన్ వచ్చినప్పుడు దాన్ని మేము దాని పద్ధతి కాదు అధ్యక్ష. కాబట్టి మా గౌరవాన్ని మేము కాపాడుకోవడానికి దయచేసి మేము వెళ్తున్నాం. మీరు సభను మేము నడుపుకోండి.
చైర్మన్ సార్, తమరు ఎంతో గౌరవంగా ఉదారంగా చైర్ మీద కూర్చుని మాట్లాడాలనుకుంటే మాట్లాడండి, క్లారిఫికేషన్ కావాలనుకుంటే క్లారిఫికేషన్ మాట్లాడండి అంటే మాట్లాడడానికి సరుకు లేక, మాట్లాడేటువంటి సత్తా లేక, మాట్లాడేటువంటి ఆలోచన లేక, ఏం మాట్లాడాలో తెలియక గందరగోళమైనటువంటి పరిస్థితుల్లో ఇప్పటికి ఇది నాలుగో అటెంప్ట్ చేశారు అధ్యక్ష. వాకౌట్ చేయడానికి మా గౌరవ మంత్రి నిమ్మల రామానాయుడు గారు మాట్లాడుతుంటే అదొకసారి ప్రయత్నం చేశారు. వాకౌట్ నేను చెప్పిందే జరిగింది కదా అధ్యక్ష. ప్రెడిక్షన్ ఏం పెద్దగా ఏం అక్కర్లేదు అధ్యక్ష. మార్నింగ్ నుంచి మూడు సార్లు చెప్పాను, మూడు సార్లు ప్రయత్నం చేశారు. చివరికి ఇంక ఏదో ఒక సాకెత్తుక్కోవాలి కాబట్టి ఒక సాకెత్తుక్కుని వాకౌట్ అధ్యక్ష. ఇది ఇంకా వాకౌట్ పార్టీనే, చివరికి పాలిటిక్స్ లో డ్రాప్ అవుట్ పార్టీనే అధ్యక్ష.
ప్లీజ్ రామకృష్ణ
అధ్యక్ష, అపోజిషన్ వాకౌట్ చేసినప్పుడు కూడా మేము మాట్లాడతాం అధ్యక్ష దీని మీద. ఎందుచేతంటే వాకౌట్ చేసేటువంటి రైట్ మెంబర్కి ఉంటుంది అధ్యక్ష, మెంబర్స్కి ఉంటుంది, పొలిటికల్ పార్టీకి ఉంటుంది. కానీ ఇది is a fundamental right. కానీ బాయ్కాట్ పర్మనెంట్గా చేసే రైటు పొలిటికల్ పార్టీకి లేదు, మెంబర్స్ కూడా లేదు అధ్యక్ష. ఈనాడు మనం పర్మనెంట్గా బాయ్కాట్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. So that that may lead to the disqualification of a member of the political party. సరే, అది అట్లా ఉంచండి అధ్యక్ష. ఈ రోజున క్రూషియల్ పీరియడ్లో ఈ యొక్క బడ్జెట్ ఫైనాన్స్ మినిస్టర్ గారు ప్రవేశపెట్టారు. చాలా క్రూషియల్ పీరియడ్ అధ్యక్ష. ఎందుకంటే ఐదు సంవత్సరాలు చేసినటువంటి క్రైసిస్ వాటిని ఎదుర్కోవాల్సినటువంటి బాధ్యత ఈ ఒక్క బడ్జెట్ మీదే ఉందనేటువంటిది చాలామంది అభిప్రాయం. కానీ ఒక్క బడ్జెట్ చాలదు అధ్యక్ష. వీళ్ళు చేసినటువంటి దౌర్జన్యాలు కానీ, వీళ్ళు చేసినటువంటి కార్యక్రమాలు కానీ, వీళ్ళు చేసినటువంటి అవినీతి కానీ, వీళ్ళు చేసినటువంటి యొక్క ఫైనాన్షియల్ క్రైసిస్ కానీ, అదేవిధంగా ఫిస్కల్ ప్రూ ఇంప్రూడెన్స్ కానీ, ఏది చూసినప్పుడు కూడా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అసలు లేనే లేదు అధ్యక్ష. ట్వెల్వ్ ల్యాక్స్ ట్వెల్వ్ క్రోర్స్ ఎంత ఉంది, ట్వెల్వ్ థౌసండ్ క్రోర్స్ ఎంత. ఇవి చూస్తే డెవలప్మెంట్ నీళ్ళు, ఫైనాన్షియల్ క్రైసిస్ ఉంది, అదేవిధంగా ఫైనాన్షియల్ ఇంప్రూడెన్స్ ఉంది, ఎకనామిక్ క్రైసిస్ ఉంది. ఇటువంటి వెల్ఫేర్ ఏమో అనుకున్న స్థాయిలో సాధించలేకపోయారు. డబ్బులు ఖర్చు పెట్టామని చెప్తున్నారు తప్ప రిజల్ట్ ఏమి, అవుట్కమ్ ఏమి రాలేదు అధ్యక్ష మనం చూస్తే. ఎంచేతంటే.